వేమన పద్యం 7.
Atma buddulu vere యానందమొక్కటి, గురువు శిష్యుండు వేరే గురుయునొకటి, యోగ సాధన వేరే యోగంబునొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ.
పిల్లలు, ఈ పద్యానికి తాత్పర్యం లేదా భావం లేదా అర్థాన్ని తెలుసుకుందాం. గురువు శిష్యుడు అనే ఈ ఇద్దరిలో ఆత్మ మరియు వాటి యొక్క బుద్ధి గల స్వభావాలు వేరువేరుగా ఉండవచ్చు. కానీ ఆ విద్య నేర్చుకునేటప్పుడు వారిద్దరి యొక్క ఆనందం ఒకటే. ఆ తెలియని జ్ఞానాన్ని పొందడం ఆనందమేగా. అలాగే గురువు శిష్యుడు రెండు శరీరాలు వేరైనప్పటికీ కూడా వారి యొక్క లక్ష్యం మాత్రం ఒకవైపునే ఉంటుంది. అది చక్కని జ్ఞానాన్ని పొందడం. శిష్యుడు చిన్నవాడైనప్పటికీ గురువు పెద్దవాడైనప్పటికీ కూడా వీరి ఇద్దరి యొక్క సాధన వేరువేరైనప్పటికీ ఫలితంగా ఇద్దరూ పొందే యోగం మాత్రం ఒకటే. ఆ యోగమే జ్ఞానం. ఆ జ్ఞానంతోనే జీవితాన్ని జయించగలం.